నమస్తే, welcome to Hindu nine News. ఆనాటి ఉద్యమ నాయకున్ని దూరం పెట్టిన టిఆర్ఎస్, ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించిన కాంగ్రెస్. ప్రత్యేక తెలంగాణ కోసం, తెలంగాణలో ఉన్న జన హక్కుల కోసం, నీళ్లు, నిధులు, నియామకాలు, సమైక్య పాలనలో అన్యాయానికి అల్లాడిపోయిన తెలంగాణ పుడమి తల్లి రుణం తీర్చుకుందామని ప్రత్యేక రాష్ట్ర సాధనకై తనదైన శైలిలో పోరాటాలు, ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్ర సిద్ధికై జేఏసీ ఏర్పాటు చేసి మిలియన్ మార్చ్ చేసిన ప్రొఫెసర్ విద్యావేత్త కోదండరాముకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఆనాటి ప్రభుత్వం పెద్దలు, ఆది నాయకులు కేసీఆర్ కోదండరామును పక్కకు పెట్టి తనకు ఏ పదవి ఇచ్చి సత్కరించలేదు. ఆయనపై చిత్కారాలు, అవమానాలు, మాటల తూటలు పేలాయి. ఒకానొక సందర్భంలో తన ఇల్లు, తనపై పోలీసుల దాడులు, నిర్బంధాలు, అణచివేతలు కొనసాగాయి. మనసు నొప్పించుకున్న కోదండరాం చివరకు తెలంగాణ జనసమితి పేరుతో నూతన రాజకీయ పార్టీ స్థాపించి పోరుకు సిద్ధమైన సంగతి తెలిసిందే. తనదైన పద్ధతిలో ఆనాటి కేసీఆర్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై విమర్శలు, ధర్నాలు, సభలు, సమావేశాలు ఏర్పాటు చేస్తూ వచ్చిన సందర్భం. సమస్యలపై కలిసొచ్చే పార్టీలతో జతకట్టి పోరాటాలు చేసిన కోదండరాం తెలంగాణలో యువతను, విద్యార్థులను కదిలించగలిగారు అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. అలాంటి కోదండరామును మొన్నటి శాసనసభ ఎన్నికల్లో కోదండరాం పార్టీతో, జనసమితితో కోదండరామును గుర్తించిన కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి పొత్తు పెట్టుకొని అధికారం హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనను గుర్తించిన సందర్భంలోనే నేడు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించడం రేవంత్ రెడ్డి మార్క్ అని చెప్పవచ్చు. ఇచ్చిన మాటకు కట్టుబడడం అంటే ఇదేనేమో. తెలంగాణలో విద్యా వ్యవస్థ పూర్తిగా పల్లె ప్రజల గుండెల్లో ఉండేలా, పేదల ధరికి చేరేలా ఒక కేరళ రోల్ మోడల్గా చేయాలనే ముఖ్యమంత్రి ఆకాంక్ష కావచ్చు, ఆలోచన కావచ్చు. విద్యాశాఖను కోదండరాం చేతుల్లో పెట్టి విద్యాశాఖలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టబోతున్నట్లు జనం నుండి వినిపిస్తున్న మాటలు, చర్చలు. ఇదే జరిగితే తెలంగాణలో పల్లె బడులకు మంచి అవకాశం వచ్చినట్లు కనిపిస్తుంది. కాస్త కూస్త అక్కడక్కడ ఇంకా మిగిలి ఉన్న బాల కార్మిక వ్యవస్థ పూర్తిగా సమసిపోయే అవకాశం ఉన్నట్లు చర్చలు జరుగుతున్నాయి. విద్యా ప్రైవేటీకరణపై అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసిన సందర్భం మనం చూశాము. ఒకవేళ విద్యాశాఖ మంత్రిగా కోదండరాం బాధ్యతలు స్వీకరిస్తే విద్యా ప్రైవేటీకరణ తగ్గుముఖం పడుతుందనేది కొందరి ఆశాభావం. కొంతలో కొంతైనా విద్యా ప్రైవేటీకరణ అనే అంశంపై ప్రభావం పడే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. జనంలో ఇప్పటికే జరుగుతున్న ఒక చర్చ, కోదండరాం విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి ఇవ్వబోతున్నట్లు సోషల్ మీడియా ఇప్పటికే కోడై కూస్తున్నది. జనంలో ఒక చర్చకు దారితీసింది. మరి చూడాలి, ఇదే మార్పు జరిగితే తెలంగాణలో జనం ఆశలు కొంతైనా నెరవేరొచ్చు. విద్యా వ్యవస్థలో కొంతైనా మార్పులకు అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది.